శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. నమస్కారం అండి. శ్రీమాత శ్లోక సాధనకు స్వాగతం. ఈరోజు మనము ప్రతి ఉదయం ఉనికిని పవిత్రంగా మార్చే ఒక అద్భుతమైన శ్లోకాన్ని గురించి తెలుసుకుందాము. అదే ప్రభాత శ్లోకం అండి. చాలామందికి తెలుసు ఈ శ్లోకం గురించి, కానీ ఒక చిన్న వివరణతో ఈ వీడియో చేస్తున్నాను. మనము ప్రతి ఉదయము అరిచేతులను చూసి వాటిలో దైవ స్వరూపాలు కలిగి ఉన్నట్లుగా భావిస్తూ శుభారంభం చేసుకుంటే ఆ రోజు అంతా శుభంగా విజయవంతంగా గడుస్తుందని నమ్మకం. ఒకసారి శ్లోకం చూద్దాము. కరాగ్రే వసతే లక్ష్మీః కరమధ్యే సరస్వతీ కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. అంటే అరచేయి వేళ్ళ చివర లక్ష్మీదేవి, చేయి మధ్య భాగంలో సరస్వతీదేవి, మొదటి భాగంలో గౌరీమాత నివసిస్తారు. అందువల్ల అందరూ ఉదయం లేచినదే అరచేతిని విడిగా తమ కరదర్శనం చెయ్యాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ శ్లోకం మనకు ఏం బోధిస్తుందో ఒకసారి చూద్దాము. ఉదయం లేచి మనము మన చేతులను చూసి దైవం అందించిన శక్తిని గుర్తు చేసుకోవాలి. మన చేతులే శుభకార్యాల సాధనానికి ఆధారం. ఇది ధనాన్ని, విద్యను, శక్తిని ఆకర్షించే పవిత్ర ఆచారం. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు.